ప్రేక్షకులకు నమస్కారం గ్లోబల్ స్టార్ ప్రభాస్ కాంపౌండ్ రోజే హర్రర్ కామెడీ జోనర్లో వస్తున్న చిత్రం రాజా సాబ్ మారుతి డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల చేయనున్నట్టు ప్రకటించారని తెలిసిందే సినిమా షూటింగ్ కు సంబంధించి అభిమానుల్లో నెలకొన్న డైలమాకు చెక్ పెట్టాడు మారుతి ఈ డైరెక్టర్ ఈవెంట్ లో రాజాసా షూటింగ్ పూర్తయిందని క్లారిటీ ఇచ్చేశాడు అయితే రాజాసా అనుకున్న సమయానికి రావడం లేదన్న వార్త ఒకటి మూవీ లవర్స్ ను నిరాశ చెందేలా చేస్తుంది రాజాసభ విడుదల వాయిదా పడిందని వార్తలు వస్తుండగా మరోవైపు మీరు ఏ డేట్ కు చూడాలనుకుంటే బాగుంటుందో అదే తేదీని రాజాసాబ్ వస్తుందని మారుతి చేసిన కామెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి మరి రాజాసాబ్ విడుదలపై మేకర్స్ నుంచే అధికారికంగా ఏదైనా ప్రకటన వస్తుందేమో చూడాలి అంతేకాదు రాజా సబ్ టీజర్ రన్ టైమ్ రెండు నిమిషాలు పదిహేను సెకండ్లు అని ఇన్సైడ్ అటాక్ సబ్ మోషన్ పోస్టర్ నెట్టింటా టాక్ ఆఫ్ ది టౌన్ గా నిలుస్తుంది ఈ చిత్రంలో మలబారు సోయగం మాలవిక మోహనన్ ఇస్మార్ట్ బాను నిధి అగర్వాల్ ఫీమేల్ లీడ్ రోల్స్లో నటిస్తుండగా బాలీవుడ్ యాక్టర్ సంజయ్ దత్ కీ రోల్ పోషిస్తున్నాడు Oh ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్ ఒక్క నిమిషం ఆగండి డి సెవెన్ న్యూస్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం